నమస్తే, అరణ్యవాసి న్యూస్, మీ అశోక్ లాల్.
నలుగురు అన్నదమ్ములు ఉన్నారా?
లేరండి, చనిపోయారు.
మరి వాళ్ళ పిల్లలు ఉన్నారా?
పిల్లలు ఉన్నారు సార్.
మరి ఆ పిల్లలు ఒప్పుకుంటారా?
అందరూ ఒప్పుకుంటారు.
అందరూ ఒప్పుకుంటారా?
ఇదిగో పెద్ద ఆవిడ వచ్చింది కానీ.
అమ్మా, ఇప్పుడు కాదు, ఇప్పుడు రాసే కదా, దరఖాస్తు ఇచ్చావు కనుక మేము భూమి మీదకి వస్తాం.
దరఖాస్తు ఇచ్చావు కనుక.
వచ్చినప్పుడు అందరూ ఉండాలి. అందరూ మన గొడవలు పడితే
గొడవలేం ఉండవండి.
గొడవలు పడితే.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు రెవెన్యూ సదస్సులు అని చెప్పి అనే కార్యక్రమాన్ని పెట్టారు. ఆ కార్యక్రమంలో ఏ గ్రామం అయితే ఆ గ్రామంలో ఎటువంటి ఏ సమస్యలు ఉన్నా సరే తీసుకొని చెప్పారు. అంచేత మీ గ్రామంలో ఏమున్నా మీ సమస్యలు నా దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నానండి. అవి వెంటనే ఈ రోజు పరిష్కారం చేయవలసి ఉంటే చేస్తాము. ఒకవేళ ఈ రోజు చేయలేము అనే పరిస్థితి ఉంటే ఒక 45 డేస్లో మీకు చేస్తామండి. అంచేత ఏమైనా ఉంటే మీరు అర్జీలు సమర్పించవలసిందిగా కోరుతున్నానండి. Thank you.
Koyyuru గ్రామం నందు ఈ రోజు మనం గ్రామ సభ నిర్వహిస్తున్నాం, రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నాం. సో ఇక్కడ విచ్చేసిన తహసీల్దార్ గారికి మరియు గ్రామ సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలండి. అయితే ఈ రోజు మనం ఈ రెవెన్యూ సదస్సులు ఎందుకు మనం నిర్వహిస్తున్నాం అంటే, మనకి గత కొంతకాలంగా ఎన్నో రెవెన్యూ సమస్యలు ఉన్నాయి, భూ సమస్యలు ఉన్నాయి. రకరకాలుగా కొంతమందికి పాస్ పుస్తకాలు మంజూరు కాక, కొంతమందికి ఉన్నతాల భూ విస్తీర్ణాలు సరిపోక, భూమి కొలతల్లో తేడాలు, లేకుంటే సరిహద్దుల్లో సమస్యలు, లేకుంటే భూ వివాదాలు, కొంతమంది పాస్ పుస్తకాలు మంజూరు కాక, కొంతమందికి బర్త్ సర్టిఫికెట్లు మంజూరు కాక, లేకుంటే కొంతమందికి డెత్ సర్టిఫికెట్లు లేక, ఇలా రకరకాలుగా సమస్యలతోటి రాష్ట్రంలో ఉన్నాయనే ఉద్దేశంతో మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ప్రతి గ్రామంలోకి ప్రభుత్వ అధికారులు వెళ్ళి ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రతి రైతుల్ని ప్రతి సమస్యను తెలుసుకుని వీరికి తక్షణమే రెవెన్యూ సదస్సులు జరిగిన వెంటనే వీలైనంత త్వరలో పరిష్కరించాలనే ఉద్దేశంతో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడంతో ఈ రోజు అధికారులు అంతా ఇక్కడికి వచ్చి ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప అవకాశం. ఎందుకంటే చాలా మంది రైతులు చాలా రకరకాల సమస్యలతోటి ఉన్నప్పుడు వాళ్ళు అధికారుల చుట్టూ తిరిగి అలసిపోవడమో, లేకుంటే అధికారుల సమయానికి మీరు వచ్చిన సమయానికి అధికారులు దొరకకపోవడమో, లేకుంటే ఆఫీసుల చుట్టూ పడిగాపులు కాసి అలసిపోయిన పరిస్థితులు కూడా ఎంతో మంది ఉన్నారు. దీంతో పాటు ముఖ్యమైన సమస్య ఏంటంటే మన గిరిజన ప్రాంతాల్లో ఉన్నవారికి కొంతమందికి సరైన విద్యా అవగాహన లేక దరఖాస్తు కూడా రాయలేని పరిస్థితులు ఎంతో మంది ఉన్నారు. దానికోసం ఎంతో మంది మధ్యలో మీడియేటర్లని సంప్రదించడం, వాళ్ళ చేత దరఖాస్తు రాయమని బ్రతిమాలుకొని తిరగడము, ఇలాగ రకరకాల అవస్థలు పడుతూ వారి యొక్క సమస్యను పరిష్కరించుకోవడంలో కొంత నిర్లక్ష్యం జరిగి కొంత జాప్యం జరగడం జరుగుతుంది. కనుక ప్రభుత్వం ఏమి ఉద్దేశించిందంటే మీరు వాళ్ళు అధికారుల దగ్గరికి రావడం కాదు, అధికారులే ప్రజల దగ్గరికి వెళ్ళండి. మీరు ప్రతి గ్రామాన్ని సందర్శించి ప్రతి గ్రామంలో సదస్సులు నిర్వహించి ప్రతి రైతు సమస్యను పరిష్కరించాలని చెప్పి ప్రత్యేకమైన ఆదేశాలు ఇవ్వడంతో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. కనుక ఇది మంచి అవకాశం. కనుక గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఇక్కడ అందుబాటులో ఉన్నాం, ఇద్దరు ముగ్గురు వచ్చాం చూసుకుని వెళ్ళిపోయామని కాదు, గ్రామంలో ఉన్న వాళ్ళందరూ కూడా వారికి ఏ చిన్న సమస్య ఉన్నా సరే రావచ్చు. చాలా ఆధార్ కార్డులో తప్పులో, లేకపోతే ఆధార్ కార్డు లేకపోవడమో, లేకపోతే ఏ రకమైన సమస్య అయినా సరే, అది ఒక రెవెన్యూ అనే కాదు, ఎటువంటి సమస్య ఉన్నా సరే మీరు వచ్చి ఇక్కడ సంప్రదిస్తే దానికి పరిష్కారం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎంత త్వరగా చేయాలి అన్న విషయమే తహసీల్దార్ గారు ఆలోచించి మిగతా వాళ్ళకి సూచనలు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. కనుక ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. దయచేసి
రెవెన్యూ సదస్సుకు వచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి, అలాగే రెవెన్యూ సిబ్బందికి అందరికి కూడా మా కొయ్యూరు తరపున ధన్యవాదాలు. మరి అలాగే మరి కొయ్యూరు ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మరి గ్రామంలో ఎటువంటి సమస్యలున్నా ఆ సమస్యలు తీర్చడం కొరకు మనకి అధికారులందరినీ కూడా మన గ్రామ పంచాయతీకి పంపించడం జరిగింది. మనకు ఉన్నటువంటి సమస్యలు, భూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి కనుక మనం కూడా ఈ సదస్సుని సద్వినియోగం చేసుకొని మనం కూడా మరి రెవెన్యూని కూడా మనందరం కూడా మరి చేసుకున్నట్టయితే మరి గవర్నమెంట్ కూడా భారం తగ్గుతుంది, మరి అలాగే అధికారులు కూడా కొద్దిగా భారం కూడా తగ్గుతుంది. కనుక ప్రతి ఒక్క రైతు కూడా మరి ఉన్నటువంటి సమస్యలు కూడా మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి అధికారులకి మీ సమస్యలు ఏమైనా ఉంటే మీరందరూ కూడా చెప్పుకోవాల్సిందిగా కోరుకుంటూ మరి అందరికీ నా యొక్క నమస్కారాలు, సెలవు తీసుకుంటున్నాను.